నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే nuvvula annam ప్రసాదానికే కాకుండా పిల్లలు లంచ్ బాక్స్కి సింపుల్గా చేసుకునే హెల్దీ రెసిపీ. దీనికోసం కుక్కర్లో ఒక కప్పు రైస్ వేసి రెండు సార్లు కడిగి రెండు కప్పులు నీళ్లు పోసి పది నిమిషాలు నానబెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు ఒక ప్యాన్లో ఒక స్పూన్ పల్లీలు వేసి దోరగా వేయించండి. ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, ఐదారు ఎండుమిరపకాయలు వేసి వేయించండి. చివరిగా రెండు రెమ్మల కరివేపాకు, పావు కప్పు నువ్వులు వేసి చిటపటలాడేంత వరకు వేయించి ఒక మిక్సీ జార్లో వేసి చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, రెండు స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న nuvvula podi, రుచికి తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోండి. మీకు ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, హెల్తీగా టేస్టీగా nuvvula annam రెడీ అయిపోతుంది.